అందరికీ నమస్కారము. నమస్కారం మాస్టర్స్. ఇది షడ్వేదాంగములులోనే రెండో కంటిన్యూషన్ అనుకోండి, లేకపోతే వేరేది అనుకోండి, తప్పేం లేదు. శిక్ష విషయంలోని శిక్ష అనేటువంటిది ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం గురించి మొన్న నేను ముందు వీడియోలో చెప్పాను. అయితే శిక్ష అన్నది సరైన ఉచ్చారణ విధానాన్ని తెలియజేసేటువంటి పాణిని మహానుభావుడు రాశాడు వీటి గురించి అని చెప్పి ఆ తాలూకా ప్రకరణాలు ఎన్ని ఉన్నాయని శిక్షణ గ్రంథం గురించి చెప్పి మొత్తం వాక్ ఉత్పత్తి అనేటువంటి మొట్టమొదటిది. రెండవది అచ్చులు హల్లులు మిగతా వర్ణాలు ఎలాగ ఏమిటేమిటి ఉన్నాయండి. మూడవది వర్ణ భేదం, అంటే ఒక వర్ణానికి ఒక అక్షరానికి ఒక అక్షరానికి భేదం. వర్ణముల ఉత్పత్తి స్థానములు ఏంటి, మన దేహంలో ఎక్కడెక్కడ ఏ ఏ వర్ణం ఉత్ప ఏ అక్షరం ఉత్పత్తి ఉంది. అభ్యంతర బాహ్య ప్రయత్నం అంటే తప్పుడు పలికే విధానాలు ఎలా ఉంటాయి అన్నది ఒక పాఠక గుణాలు అంటే ప పఠించే వాళ్ళ గుణాలు ఏమిటి, వాళ్ళ దోషాలు ఏమిటి, ఇవి రెండు ప్రకరణాలు. వర్ణ ఉచ్చారణ విధి ఎలా అంటే సామ.